ఈరోజు మా వారు టీ తీసుకురమ్మా, క్షణాల్లో నాకు టైం లేదు, తొందరగా పెట్టుకుని రమ్మా అన్నారు. టీ పెడితే కొంచెం మరిగించాలి కదండి, ఒక ఐదు నిమిషాలైనా సిమ్లో పెట్టి కొంచెం మరిగిస్తానండి నేను ఎప్పుడు. అలాంటిది ఈరోజు టైం లేదు, తొందరగా తీసుకురమ్మా, నాకు త్వరగా తీసుకొస్తే నాకు బయట పనుంది, వెళ్ళి చూసుకొని రావాలి అన్నారండి. ఇంకేం చేస్తానండి, వెంటనే వెళ్ళి నా చక్క చక్క టీ కిచెన్లోకి అంత బెల్లం వేసానండి, అలానే టీ పొడి వేసానండి, అవి రోస్ట్ చేశానండి. ఇప్పుడు ఒక గ్లాసు పాలు, అలానే ఒక అరకప్పు నీరు, ఇలాచి పొడి కూడా ఒక మూడు దంచి వేసానండి. అమ్మో ఎలా ఉంటాయో, ఈయన ఏమంటాడో అని భయపడ్డానండి. కానీ ఈరోజు చెప్పాడండి, అబ్బా సూపర్గా ఉన్నాయి పద్మిని టీ, ఎంత బాగా పెట్టావమ్మా, తక్కువ టైంలో ఇంత చక్కగా పెట్టావు, ఎలా చేసావమ్మా అన్నాడు. ఇదిగో ఇలా చేశానండి అని చెప్పా. ఇంకంతేనండి. అమ్మో ఇలాంటి కొత్త ప్రయోగాలు కూడా నా మీద చేస్తున్నావా తల్లి, ఇలాంటి ప్రయోగాలు ఎప్పుడు చేయమాకమ్మా, ఏమైద్దో ఏమో అని భయపడ్డాడండి. భయపడి మళ్ళీ అన్నాడు, బాగున్నాయిలమ్మా తమాషాగా అంటున్నా అని. నేను తాగానండి, చాలా అంటే చాలా బాగున్నాయి. అప్పుడప్పుడు ఇలాంటి ప్రయోగాలు కూడా చేయాలండి. ప్రయోగాలు చేయాలనని చెప్పానని ఎక్కువ ప్రయోగాలు చేయమాకండి, కొన్ని కొన్ని మాత్రమే సింపుల్ సింపుల్గా ఉండేవి మాత్రమే చేసుకోండి. పెద్ద పెద్దవి కానీ మనం ప్రయోగాలు చేసామంటే పొద్దు ఊకులు పని చేసుకోలేక అల్లాడతామండి బాబు. అనుభవంతో చెప్తున్నాను. ఏ వీడియో పడితే ఆ వీడియో చూసి ప్రయోగాలు చేయమాకండి. ఇది బాగుంటుంది, ఇది కుదిరిద్ది అనిపిస్తేనే ఆ ప్రయోగం మీరు చేయండి. ఇది బాగోదమ్మో, కుదరదేమో, దీనివల్ల మనకి పని ఎక్కువైద్ది అని మనకి అనిపిస్తే ఒక వీడియో చూడంగానే మనకి తెలుస్తుంది ఇది ఇంత పని ఉంటుంది, ఇది ఇంత పని ఉంటుందని. ఎందుకంటే రెగ్యులర్గా చేస్తాం కాబట్టి ఒక అవగాహన ఉంటుంది. చూడండి ఇక్కడైతే నేను టీ అయితే వడగొట్టేస్తున్నానండి. చూడండి మంచి కలర్ కూడా వచ్చేసాయి, అలానే మంచి రుచిగా కూడా ఉన్నాయండి. పెట్టేటప్పుడు నాకు అనిపించిందండి, ఈ కుదరకపోతే ఈయన ఏమంటారో, తాగరేమో, తాకుండా వెళ్ళిపోతారేమో, చిరాకు పడతారేమో అని. చూడండి ఎంత బాగా వచ్చేసాయో. అప్పుడప్పుడు చిన్న చిన్న ప్రయోగాలు కూడా చేయాలండి. మీకు కనుక మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for you watching.